Hello friends, welcome to our channel మన స్వీట్ హోమ్. మన ఛానల్ ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇప్పుడైతే ఊతప్పాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ ఊతప్పాల ప్రిపరేషన్ కోసం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేకపోయినా చాలా టేస్టీగా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక గిన్నెను తీసుకుని దానిలో ఒక కప్ బొంబాయి రవ్వని యాడ్ చేయండి. బొంబాయి రవ్వ అవైలబుల్ గా లేనట్లయితే ఇడ్లీ రవ్వతో కూడా చేసుకోవచ్చు. అలానే హాఫ్ కప్ పెరుగు, పుల్లటి పెరుగుని యాడ్ చేసుకుంటే ఊతప్పాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అట్ల పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ అనేవి ఎక్కువగా యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా మాత్రమే వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుని అరగంట పాటు పక్కన పెట్టేయండి. అరగంట పాటు పక్కన పెట్టేయటం వలన ఈ పిండిలో ఉండే ఎక్స్ట్రా మాయిశ్చర్ అంతా కూడా రవ్వ పీల్చేసుకుంటుంది. ఇప్పుడు మరొక గిన్నెను తీసుకుని దానిలోకి ఒక చిన్న ఆనియన్ తరుగు, ఒక చిన్న క్యారెట్ తరుగు, నాలుగు పచ్చిమిర్చిని సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకుని మరొక నిమిషం పాటు బాగా కలుపుకోండి. అంతా ఇలా కలుపుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకుని పాన్ లైట్ గా హీట్ అయిన తర్వాత ఆయిల్ ని ఇలా గ్రీస్ చేసుకోవాలి. ఆయిల్ ని గ్రీస్ చేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీని చూసుకున్నట్లయితే ఈ విధంగా థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఊతప్పాలని యాడ్ చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన ఊతప్పాలన్నింటినీ కూడా వేసుకుని మనం ఆల్రెడీ కలిపి పక్కన ఉంచుకున్న ఆనియన్ మిక్స్చర్ ని ఈ ఊతప్పాల పైన యాడ్ చేసుకోవాలి. అన్నింటిపైన ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చేత్తో ఈవెన్ గా సర్దుకుని ఆయిల్ తో కొంచెం గ్రీస్ చేసుకోండి. ఇలా ఆయిల్ ని యాడ్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్ లోకి అడ్జస్ట్ చేసుకుని ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఊతప్పాలని రెండో వైపు కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా టర్న్ చేసుకోవాలి. ఇలానే మిగిలిన ఊతప్పాలన్నింటినీ కూడా టర్న్ చేసుకుని ఇంకొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాలకి ఊతప్పాలు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్ లోకి యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. అలానే మిగిలిన ఊతప్పాలన్నింటినీ కూడా యాడ్ చేసుకుని దానిపైన ఆనియన్ మిక్స్చర్ ని ఉంచి కుక్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్ గా ఉండే ఇన్స్టెంట్ ఊతప్పాలు రెడీ అయిపోయినట్లే. ఈ ఊతప్పాలని వేరుశనగ చట్నీతో సర్వ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన స్వీట్ హోమ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you so much.